ఆ కుటుంబానికి ఒక మంచి పేరుంది అక్కడ దేవరుప్పుల మండలంలో పాలకుర్తిలో ఆ కుటుంబానికి ఒక మంచి పేరుంది. పెద్ది కృష్ణమూర్తి అనే నాయకునికి మంచి పేరున్నది అక్కడ. ఆ పరిసరాల ప్రాంతాల్లో దేవరుప్పుల మండలంలో మొత్తం ప్రతి గ్రామంలో వారు సేవా కార్యక్రమాలు, మంచి పండుగలైనా పబ్బాలైనా దేనికైనా, ఏదైనా చెడు మంచి అయినా చెడు అయినా దేనికైనా ఆయనే వారు ముందుండి అక్కడ నాయకత్వం వహించే నాయకుడు. కాబట్టి ఈ మహేష్ గౌడ్ గారికి, PCC గారికి విన్నవించేది ఏంటంటే, ఆ సమస్యను త్వరితగతిన మీరు పరిష్కరించాలి. లేకపోతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లే పరిస్థితి ఉన్నది. కాబట్టి అక్కడ ఝాన్సీ రెడ్డి, పెద్ది కృష్ణమూర్తి గౌడ్ల గొడవను తొందరగా పరిష్కరించే బాధ్యత మీది. పెద్ది కృష్ణమూర్తి గారు పలుమార్లు మీ దగ్గర అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను మీకు విన్నవించడం జరిగింది. మీరు కూడా సరే కొంచెం ఓపిక పట్టండి, దీన్ని పరిష్కరిద్దామనే ధోరణిలో మాట్లాడారు మీరు. అయితే ఈ గొడవ అనేది తొందరగా ముగించండి, లేకపోతే మీ పార్టీకే, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా నష్టం చేకూరుతుంది. కాబట్టి మీరు దీన్ని పరిష్కరించండి. అయితే మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం ప్రజలారా. నేడు టాటా IPL తిరిగి ప్రారంభం. ఈరోజు రాత్రి 7:30 గంటలకు IPL match తిరిగి ప్రారంభమవుతున్నట్టు మనకు ప్రధాన వార్తలో ఉన్నది. ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు, ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదన స్వీకరణ, త్వరలో 20,000కు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్లు జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్లు జారీకి ప్రభుత్వం, నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. 24-25 ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్ను అనుగుణంగా అప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించిన ప్రతిపాదనలో మార్పు చేర్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీలు వివరాలు తెప్పించుకొని ఉద్యోగులను భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నాయి. త్వరలో 20,000కు పైగా పోస్టులతో ఉద్యోగ ప్రకటనలు వెలువడే అవకాశాలు ఉన్నాయన్నట్టు సమాచారం. అయితే ఉద్యోగాలు త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు 20,000కు పైగా పోస్టులు నోటిఫికేషన్లకు కసరత్తు జరుగుతుంది అన్నట్టు వార్త. వ్యాపారుల అక్రమాలపై పీడీ చట్టం, నకిలీ ఎరువుల విత్తనాలపై అప్రమత్తంగా ఉండండి, వ్యవసాయ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. వాస్తవంగా ఈ నకిలీ విత్తనాల దందా అనేది చాలా విపరీతంగా జరుగుతున్నది. దీనికి అడ్డుకట్ట వేయాల్సిన పరిస్థితి చాలా ఉన్నది. కాబట్టి అయితే రైతులు అక్కడ ఆ విత్తనాలను తీసుకుపోయి తీవ్రంగా నష్టపోయే పరిస్థితి చాలా ఉన్నది. కాబట్టి గవర్నమెంట్ దీన్ని జాగ్రత్త వహించి వాళ్ళను అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. దానిపైన సమీక్ష జరుపుతున్నట్టు వార్త ఉన్నది, మంచి వార్త. రాష్ట్రంలో వానాకాలం సీజన్లో నకిలీ విత్తనాలు, ఎరువులు విక్రయించే వ్యాపారులపై పీడీ చట్టం కింద కేసులు నమోదు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. విత్తనాలు, ఎరువుల అక్రమ దందాలపై అన్ని జిల్లాల్లో కలెక్టర్, పోలీసుల అధికారులు అప్రమత్తంగా ఉండాలి. వ్యవసాయ శాఖ, పోలీసు విభాగం సంయుక్తంగా టాస్క్ ఫోర్సు దాడులు నిర్వహించి రాష్ట్ర సరిహద్దుల్లో నిరంతర నిఘా పెట్టండి అని నిర్దేశించారు. శుక్రవారం సచివాలయంలో ఆయన వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించారు. అయితే విత్తనాలకు నకిలీ విత్తనాలు రాకుండా రాష్ట్ర సరిహద్దుల్లో కొంచెం చాకచక్యంగా వ్యవహరించండి అని వ్యవసాయ శాఖకు, పోలీస్ శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గారు మీటింగ్ నిర్వహించి చెప్పడం జరుగుతుంది. చిత్రంలో సిఎస్ రామకృష్ణారావు గారు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి, అలాగే తుమ్మల నాగేశ్వరరావు తదితరులు ఉన్నట్టు మనకు విజువల్లో కనబడుతున్నది. సర్వే పటం ఉంటే రిజిస్ట్రేషన్. తొలుత 5 జిల్లాల్లో పైలట్ సర్వే, 5 సంస్థలకు బాధ్యతల అప్పగింత. అంటే సర్వే పటం ఉంటే రిజిస్ట్రేషన్. తొలుత 5 జిల్లాల్లో పైలట్ సర్వే, 5 సంస్థలకు బాధ్యతలు అప్పగించినట్టు న్యూస్లో కనబడుతుంది.
రెండేసి రిజిస్ట్రేషన్ల వివాదాలు, తక్కువ భూమి ఉంటే ఎక్కువ విస్తీర్ణానికి రిజిస్ట్రేషన్ దస్త్రాలు, భూమి ఉండి క్షేత్రస్థాయిలో లేకున్నా రిజిస్ట్రేషన్, ఇలా రిజిస్ట్రేషన్ ముటేషన్ చిక్కులేవి లేకుండా స్పష్టమైన హక్కులు కల్పించేందుకు ప్రభుత్వ సర్వే చేపట్టింది. భూభారతి చట్టంలో సాగు భూముల రిజిస్ట్రేషన్లకు సర్వే పటం తప్పనిసరి చేస్తూ ప్రత్యేకంగా నిబంధన తీసుకొచ్చిన విషయం తెలిసిందే. మిగతా వార్తలు రెండులో. అయితే మనకు ఈ సర్వే పటము కంపల్సరీ అన్నట్టు మనకు వార్తలో ఉన్నది. సర్వే పటం ఉంటే రిజిస్ట్రేషను, ఈ డబల్ రిజిస్ట్రేషన్లు ఉన్నటువంటి ఈ ల్యాండ్లకు సర్వే పటం అనేది కంపల్సరీ అన్నట్టు మనకు వార్తలో తెలుస్తున్నది. మిగతా వార్త రెండో పేజీలో ఉన్నది ప్రజలారా. హైదరాబాద్లో డేటా సిటీ త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం. ఫ్యూచర్ సిటీలో పూర్తిగా భూగర్భ లైన్లు వేయాలి. జిహెచ్ఎంసీ పరిధిలో ప్రయోగాత్మకంగా స్మార్ట్ పోల్స్ ఏర్పాటు. 2034-35 నాటికి 31,808 మెగావాట్లకు రాష్ట్ర విద్యుత్ డిమాండ్ విద్యుత్ శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి గారు అంటూ వార్త. వచ్చే వానాకాలమైన జల విద్యుత్ ఉత్పత్తి సాధ్యమేనా? 4 ఏళ్లుగా మరమ్మతులు పూర్తి కాని శ్రీశైలం యూనిట్, జూరాల ప్లాంటు పనుల్లో జాప్యం. వచ్చే వానాకాలం నాటికైనా జల విద్యుత్పత్తి సాధ్యమేనా అంటూ వార్త కనబడుతుంది ఇక్కడ మనకు. మిగతా అది 12వ పేజీలో ఉంది. పాక్ను ఎండగట్టేలా దౌత్య యుద్ధం, ప్రపంచ దేశాలకు బృందాలను పంపనున్న కేంద్రం. అంటే ప్రపంచ దేశాలకు మన దేశాలకు చెందిన బృందాలను పంపనున్న మన కేంద్రం అంటూ వార్త. విపక్ష ఎంపీలకు చోటు, ఉగ్రపోరులో ఐక్యతను చాటే యత్నం అంటూ వార్త. జూన్ 2 లోపు ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారిని నియమిస్తాం, భూ సమస్యలను అక్కడే పరిష్కరిస్తాం, మంత్రి పొంగులేటి వెల్లడి. ఇది మాత్రం కంపల్సరీ చేయాల్సిందే సార్. ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారిని పంపి అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని చేపట్టే కార్యక్రమం అయితే మంచి పద్ధతి. ప్రతి గ్రామానికి అధికారిని పంపండి, కానీ మంచి అధికారులను పంపండి, ఈ కరప్ట్ అధికారులను పంపకండి. ఇప్పటికే గ్రామాలలో ఉన్న అధికారులు మీరు చేపట్టిన గృహ నిర్మాణ దానికి సంబంధించిన స్కీమ్లో వాళ్ళు పైసలు దన్నుకోవడం జరుగుతున్నది. ఈ వ్యవసాయానికి సంబంధించిన ఈ రిజిస్ట్రేషన్ల పనులు కాబట్టి మంచి అధికారులను పంపండి, కొంచెం ఫ్రాడ్ లేనటువంటి వాళ్ళను పంపండి. మీరు కొంచెం అది వాళ్ళకు భయాలు కూడా పెట్టాలని చెప్పి మన న్యూస్ తరఫున మనం హెచ్చరిస్తున్నాము. ప్రజాక్షేత్రంలోకి భారాస అనుబంధ సంఘాలు అన్ని వర్గాల సమస్యలపై పోరాడేలా కార్యాచరణ. హరీష్ రావు నివాసానికి వెళ్లి చర్చించిన కేటీఆర్. వాస్తవానికి ప్రతిపక్షం అనేది మాట్లాడాలి. ప్రతి సమస్య పైన ప్రతిపక్షము ఆ సమస్య అనేది లేవనెత్తితేనే జనాలకి ఏమన్నా న్యాయం చేకూరే ఇది ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు బీజేపీ ఏంది, అధ్యక్ష పదవి గురించే కొట్లాడుకుంటున్నారు. వాళ్ళు పూర్తిగా సమస్య మీద కొట్లాడే పరిస్థితిలో ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు లేరు. కాబట్టి మీరు ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, మీ వాయిస్ను వినిపించండి, ప్రజల కష్టాల గురించి మాట్లాడండి. అదే హరీష్ రావు నివాసానికి వెళ్ళి చర్చించిన కేటీఆర్ అంటూ వార్త. ఇక్కడే ఉండాలి, మత్తులో ముంచాలి. నైజీరియన్ డ్రగ్ ముఠాల నయా దందా, డిపోర్టేషన్ తప్పించుకునేందుకు అడ్డదారులు, నకిలీ పేర్లతో వీసాలు, తప్పుడు పత్రాలతో సిమ్ కార్డులు అంటూ వార్త. ఎవడీడు? ఈ నైజీరియన్ సంబంధించినటువంటి డ్రగ్స్ ముఠా ఇది. నైజీరియాకు చెందిన స్టాన్లీ 2009లో భారత్కు వచ్చాడు. గోవాలో ఉంటూ డ్రగ్స్ దందా చేసేందుకు పథక రచన చేశాడు. వీసా గడువు ముగిసినా ఇక్కడే ఉంటున్న తనపై తానే కేసు నమోదు చేయించుకొని అక్కడి కోల్వేలా జైలుకు వెళ్ళాడు. 6 నెలల అనంతరం బెయిల్పై బయటికి వచ్చాడు. ఆ కేసు విచారణ పూర్తయ్యే వరకు భారతదేశంలో ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఈ పన్నాగం పన్నాడు. ఇదే కాకుండా భార్యను అడ్డం పెట్టుకొని ఈ దేశం దాటకుండా ఉండేందుకు రాజస్థాన్కు మిగతా వార్త 2లో ఉన్నది. అయితే ఈడు దుర్మార్గుడు డ్రగ్స్ వ్యాపారట 2009లో భారత్కు వచ్చి ఇక్కడనే ఉంటూ, అయితే ఈడ ఉండి వ్యాపారం చేయాలంటే వానిపై వాడే కేసు వేసుకున్నాడట. వీసా గడువు ముగిస్తే పోవాలి కదా, వానిపై వాడే కేసు వేసుకొని జైలుకు పోయి 6 నెలలు ఉండి ఈ కేసు మొత్తం అయిపోయేదాకా ఈయన్నే ఉండాలి కాబట్టి వాడు ఆ ప్లాన్ వేసి మంచిగా డ్రగ్స్ దందా నిర్వహిస్తున్నాడట. ఇక చూడండి, భార్య అడ్డుపోటుకి ఇక్కడనే రాజస్థాన్లోనే ఉన్నాడని వార్త ఉన్నది. ఎందుకురా డ్రగ్స్ అమ్మి చిన్న చిన్న పిల్లలు ఆగమవుతున్నారు. ఎడ్యుకేషన్, బీటెక్, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఈ డ్రగ్స్ వల్ల చాలా ఒత్తిడిలకు లోనై ఆగమయ్యే పరిస్థితి కనబడుతుంది ప్రజలరా. ఇందిరమ్మ ఇళ్లకు ఏఐ కళ్ళు పథకం అమలులో కీలక పాత్ర. లబ్ధిదారుల ఎంపిక, బిల్లులు మంజూరులో అక్రమాలకు కృత్రిమ మేధతో అడ్డుకట్ట. ఇప్పుడు వీళ్ళు కృత్రిమ మేధతో అడ్డుకట్ట వేస్తున్నాం అన్నట్టు నిర్ణయం చేస్తున్నారు. అయితే ఏఐ కళ్ళు, ఇందిరమ్మ ఇళ్లకు ఏఐ కళ్ళు, ఏఐ కళ్ళు కాదు, మొత్తం ఆడ కెమెరా పెట్టి కట్టించిన అది దుర్వినియోగానికి గురవుతున్నది. సరే, మీరు ఇచ్చే చెక్కులలో కాకపోతుండొచ్చు, వాళ్ళ దగ్గర ముందే డబ్బులు వసూలు చేస్తున్నారు. మీరు ఇచ్చే చెక్కులు, అక్కడ కట్టే ఫోటోలు ఓకే, దానికి ఇది కాదు, దానికంటే ముందే పైసలు వసూలు చేస్తున్నారు. దాన్ని అరికట్టండి. దాన్ని అరికడితే వేరే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక, బిల్లులు మంజూరులో కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సాంకేతికత కీలక పాత్ర పోషిస్తుంది. ఇందిరమ్మ యాప్లో తప్పుడు సమాచారం నమోదు చేస్తే ఇట్టే పట్టేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మొదటి విడతలో 562 గ్రామాల పరిధిలో 70,122 ఇళ్లకు అనుమతులు ఇచ్చారు. ఇందులో 46,432 ఇళ్లకు మంజూరు పత్రాలు అందించారు. 17,000 మంది ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించారు. వీటిలో 4,500 ఇళ్లకు పునాది పూర్తయినట్లు ఆన్లైన్లో నమోదు చేశారు. పునాది పూర్తయితే ప్రభుత్వం మొదటి దశలో భాగంగా లబ్ధిదారుడి ఖాతాలో 1,00,000 రూపాయలు జమ చేస్తుంది. మొదటి దశ బిల్లుల మంజూరులో భాగంగా ఆన్లైన్లో అప్లోడ్ చేసిన వివరాలను అధికారులు ఏఐ సాంకేతికతో జల్లెడ పడుతున్నారు. ఇందిరమ్మ యాప్లో గుంతలు, పునాది పిల్లర్లు, స్లాబ్, గోడలు, ఇంటి స్వరూపం వంటి వాటి ఫోటోలను ముందే నమోదు చేశారు. దరఖాస్తుదారులకు సంబంధించిన 360 డిగ్రీల సమాచారము నిక్షిప్తమై ఉంటుంది. క్షేత్రస్థాయిలో లబ్ధిదారుడి వివరాలు, పనులు, పరిస్థితులపై యాప్లో వివరాలు నమోదు కాగానే ఏఐ వాటిని పరిశీలిస్తుంది. ఉండాల్సిన దానికన్నా భిన్నంగా కనిపిస్తే వెంటనే గుర్తిస్తుంది అన్నట్టు మా వార్త. మిగతా వార్త ఆరో పేజీలో ఉన్నది. ఏఐ పెట్టినా ఏది పెట్టినా అక్కడ ఉన్నటువంటి అధికారులకు, లోకల్ లీడర్లకు ముందు భయం పెట్టండి. మీరు జనాల దగ్గర దోసుకోకండి అని చెప్పండి. దాని తర్వాత ఈ ప్రయత్నాలు చేయండి. ముందే తీసుకున్నారు 20,000 రూపాయలు ఒక్కొక్క పర్సన్ దగ్గర. 50,000కు వాళ్ళు మాట్లాడుకున్నారు. మీ పేరు అక్కడ మేము రాస్తాము, మాకు 50,000 సమర్పించాలి, మీకు ఇల్లు వస్తుంది అన్నట్టు మాట్లాడుకున్నారు. ఫస్టే 20,000 రూపాయలు వాళ్ళు జోబులలో వేసుకుంటున్నారు. దాన్ని ముందుగా అరికట్టండి. దాని తర్వాత ఈ ప్రక్రియ అనేది చేపట్టండి. కాళేశ్వరం టెన్షన్ 20 తర్వాత ప్రభుత్వానికి జస్టిస్ జోష్ కమిషన్ నివేదిక. రోజు ఒక వార్త వస్తుంది కాళేశ్వరం గురించి. వాళ్ళని తీసుకపోరు, లోపటయ్యారు. మొన్న ఒక నేషిరు వాడిని, ఏది ఈఎన్సి వాడిని వేసిరు. మంచి మంచి పెద్ద పెద్ద తిమింగలాలు బయట తిరుగుతున్నాయి. రోజు ఒక వార్త వస్తుంది. సరే, ఈ కోర్టు ఇచ్చిన వార్త దీన్ని మనం తిరస్కరిస్తలేం, కానీ రోజుకొక వార్త అయితే పేపర్లో ఉంటుంది. 20 తర్వాత ప్రభుత్వానికి జస్టిస్ జోష్ కమిషన్ నివేదిక. నీటిపారుదల శాఖలో కాళేశ్వరం టెన్షన్ మొదలైంది. ఈ ఎత్తిపోతల్లోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లో అవకతవకలపై న్యాయ విచారణ చేపట్టిన జస్టిస్ ఘోష్ కమిషన్ ఈ నెల 20వ తేదీ అనంతరం ప్రభుత్వానికి నివేదిక అందించనున్నట్టు తెలిసింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పలు కేసుల్లో కీలక తీర్పులిచ్చిన జస్టిస్ పిసి ఘోష్ కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ చేపట్టిన విషయం తెలిసిందే. దీంతో కాళేశ్వరం బ్యారేజీల్లోని లోపాలపై ఇలాంటి నివేదిక ఇస్తారనే చర్చ నడుస్తుంది. ఈ నెలలో జాతీయ ఆనకట్టల భద్రతా పర్యవేక్షణ సంస్థ ఎన్డీఎస్ఏ తుది నివేదిక ఇవ్వగా అందులో కీలక లోపాలు, వాటికి కారణాలు, సంబంధిత విభాగాల పాత్రలను స్పష్టంగా పేర్కొంది. దీనికి ముందు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ 3 బ్యారేజీలకు సంబంధించిన మొదట ప్రాథమిక నివేదిక తర్వాత పూర్తి నివేదికను ప్రారంభానికి అందించింది. బాధ్యులైన వారి పేర్లు, వారిపై తీసుకోవాల్సిన చర్యలను విస్తృతంగా పేర్కొంది. మిగతా వార్త ఆరో పేజీలో. ఈ కాళేశ్వరం సంబంధించిన వార్త రోజు కవర్ అవుతుంది పేపర్లో. సరే, వాళ్ళకు అక్కడి నుంచి వాళ్ళు వచ్చి అది చర్య చేపడుతున్నట్టు తెలుస్తున్నది, కానీ వాళ్ళు ఎప్పుడు ఇదవుతుందో రోజుకు ఒక వార్త అయితే పేపర్లో కవర్ చేస్తున్నారు. గట్టిగా మీరు సీరియస్గా ప్రయత్నిస్తే రోజుకొక లోపలికి పోతారు ఈ కాళేశ్వరం కేసులో. మంచిగా కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తము ఖరాబ్ అయిపోయింది, దేనికి పనికి రాకుండా పోతున్నది, అక్కడ పనులలో నాణ్యత లేదు. అక్కడ కట్టిన కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి దర్జాగా తిరుగుతున్నాడు కదా, గవర్నమెంట్కి ఇంకేం కావాలో చెప్పండి. ఎట్లా కట్టినావు నువ్వు? నువ్వు ఇచ్చినటువంటి అఫిడవిట్, మీరు ఇచ్చినటువంటి పత్రాలు ఏంటి, మీరు అక్కడ చేసినటువంటి పనులు ఏంటి అని వాడిని పట్టుకోవాలి కదా ముందుగాల. ఫస్ట్ వాడిని పట్టుకొని లోపటేయాలి కదా, దానికి సపోర్ట్ చేసిన ఆఫీసర్లను లోపటేయాలి కదా. ఇంకా ఎందుకు జాప్యం చేస్తున్నారు? రోజు ఒక వార్త మాత్రమే, వార్తలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఆ ఒక్క ఈఎన్సీని మాత్రం వేసిర్రు లోపట. వీళ్ళంతా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు బయటనే తిరుగుతున్నారు కదా, ఫస్ట్ వాళ్ళని వేయండి లోపట, దానికి అనుమతులు ఇచ్చిన ఆఫీసర్లను వేయండి లోపట. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలంటూ వార్త ఉంది. కలెక్టర్లు క్షేత్రస్థాయి పర్యటించాలి. వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ జిల్లా కలెక్టర్లు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను పర్యవేక్షించాలని పౌర సరఫరాల మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో అక్కడక్కడ కురుస్తున్న వర్షాలకు తడిసిందని భావిస్తున్న ధాన్యాన్ని కూడా ప్రభుత్వం మద్దతు ధరతో కొనుగోలు చేయాలని స్పష్టం చేశారు. యాసంగి ధాన్యం కొనుగోలు 50 లక్షల టన్నుల దాటాయని వెల్లడించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సచివాలయం నుంచి జిల్లాల కలెక్టర్లతో శుక్రవారం మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పౌర సరఫరాల ముఖ్య కార్యదర్శి డిఎస్ చౌహాన్, డైరెక్టర్ ప్రసాద్తో పాటు మార్కెట్ వ్యవసాయ శాఖాధికారులు పాల్గొన్నారు. తడిసిన ధాన్యాన్ని కొనాలి అన్నట్టు అంటూ నివేదిక రెడీ చేస్తున్న అటువంటి అధికారులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మిగతా మంత్రులు మీటింగ్ అయితే నిర్వహించారు. చూద్దాం ఎక్కడికైతుందో. ప్రయాసాల ప్రయాణం, ప్రయాణికులకు ఇటు రైళ్లు బయలుదేరేది అటు. చర్లపల్లిలో దక్షిణ మధ్య రైల్వే ప్రణాళిక లోపంతో అవస్థలు. వందల కోట్ల వ్యయంతో నిర్మించిన చర్లపల్లి రైల్వే టన్నెల్లో మరింత సౌకర్యం కలుగుతుందని భావిస్తే దక్షిణ మధ్య రైల్వే ప్రణాళిక లోపం కారణంగా ప్రయాణికులకు ప్రత్యక్ష నరకం కనిపిస్తుంది. గచ్చిబౌలి, రాయదుర్గం వంటి ప్రాంతాల నుండి చర్లపల్లికి చేరాలంటే గంటన్నర, 2 గంటల పాటు పడుతుంది. ఆటో క్యాబ్ ఖర్చు రూపాయలు 1000కి పైమాటే. పైగా వాహన కాలుష్యం. సిటీ బస్సులు ఉన్న ఓ మాదిరే అన్ని ప్రాంతాల నుంచి లేవు. పిల్లలు లగేజీలతో వెళ్ళేవారు, వచ్చేవారు ఆటోలు, క్యాబులలోనే ఆశ్రయించాల్సిన పరిస్థితి. చర్లపల్లి టెర్మినల్ నుంచి బయలుదేరే రైళ్లు భువనగిరి, వరంగల్ వైపు వెళ్తున్నాయి. దాదాపు 18 రైళ్లు బయలుదేరి దేశంలో వివిధ ప్రాంతాలకు వెళ్తున్నాయి. కృష్ణా ఎక్స్ప్రెస్లో ఆదిలాబాద్ నుంచి చర్లపల్లికి రైలు టికెట్ సెకండ్ సిట్టింగ్ 175, స్లీపర్ 295. చర్లపల్లిలో దిగాక ఆటో క్యాబ్లే చిలకలగూడ వెళ్ళాలంటే 300 దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. రాత్రిపూట ఇక్కడే రైలు దిగితే ఈ ఛార్జీలు మరీ ఎక్కువ అవుతున్నాయి. సికింద్రాబాద్, కాచిగూడ వంటి ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి తగ్గించేందుకు చర్లపల్లి నుంచి పలు రైళ్లను నడిపిస్తున్నట్టు రైల్వే అధికారులు చెబుతున్నారు. సాధారణంగా ప్రధాన స్టేషన్ల నుంచి బయలుదేరే రైళ్లు ఆ స్టేషన్ల ప్లాట్ఫారంలపై 20-30 నిమిషాల వరకు ఉంటాయి అంటూ ప్రధాన వార్త. మాకిరెడ్డి కార్టూన్. పాకిస్తాన్ 5033 మంది పాక్ బిచ్చగాళ్లను బహిష్కరించిన Saudi Arabia. No tension sir, వాళ్ళు బహిష్కరించింది బిచ్చగాళ్ళనే కానీ అప్పుల కోసం యాచించే వాళ్ళను కాదు కదా, మీకేం ఇబ్బంది లేదంటూ మాకిరెడ్డి కార్టూన్. మంచిగా ఉంటుంది ప్రతి కార్టూన్ కూడా. అయితే బిచ్చగాళ్ళను బహిష్కరించింది కదా సౌదీ అదే 5033 మంది పాక్ బిచ్చగాళ్లను బహిష్కరించిన సౌదీ అరేబియా అంటూ వార్త. అయితే వాళ్ళనే కదా మీరు అప్పుల కోసం యాచించే మనల్ని కాదు కదా పంపించింది అన్నట్టు ఆయనకు చెప్తున్నాడు, పాకిస్తాన్ ప్రధానికి చెప్తున్నాడు అనమాట. మనకేం ఇబ్బంది లేదు, మీరేం బాధపడకండి అని చెప్తున్నాడు మార్గరెట్ కాటన్. అయితే ఈ వార్త ఎందుకు చదవలేదంటే రోజు వీళ్ళదో కథ అయిపోయింది. అగో ఇక్కడ పచ్చిక మధ్య కాంతులు, ప్రకృతికి కొత్త కాంతులు. ఏమన్నా ఉపయోగం ఉందా వీళ్ళతోటి? ఏం లేదు, ఖర్చు తప్ప. ఎన్ని కోట్ల బడ్జెట్ పెట్టిరో వీళ్ళకు. రోజు ఒక ప్రాంతానికి పోతున్నారు, అక్కడ విజిట్ చేస్తున్నారు, పెద్ద ఖర్చు తప్ప ఏం లేదు. హైదరాబాద్ శివారు శంకర్పల్లిలో ఎక్స్పీరియం ఎకో టూరిజం పార్కును మిస్ వరల్డ్ పోటీదారులు శుక్రవారం సందర్శించారు. 24 దేశాల అందగత్తెలు 2 గంటలకు పైగా ఎకో టూరిజం పార్కులో సందడి చేశారు. అంతకు ముందు పాలమూరు జిల్లాలోని పిల్లలమర్రిని సందర్శించారు. మరో బృందం హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిని సందర్శించారట. వాళ్ళతో ఏం ఉపయోగమే లేదు, వేస్ట్. అయితే ప్రజలారా, R news HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన are news మరింత మందికి చేరువయ్యేలా మీరు మన ఛానల్ని ఆశీర్వదించండి. మీ జర్నలిస్ట్ ప్రవీణ్.